నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ పేరు జ్యోత్స్నాదేవి. ఆవిడ హిస్టరీ సబ్జెక్ట్లో లెక్చరరు ఒక ఎయిడెడ్ కాలేజీలో. ఆవిడ 18 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేసిన తర్వాత ఆవిడని ఉద్యోగం నుంచి తీసేశారు. ఆవిడ వయసు ఎక్కువగా ఉందని ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఈవెన్ ఆవిడ మెరిట్లో ఉన్నా కూడా తొలగించడం జరిగింది. ఆవిడ ఊరుకుంటుందా? సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది, రిట్ పిటిషన్ ఫైల్ చేసి. సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ అషాదుద్దీన్ అమానుల్లా, జస్టిస్ ఎస్వి భట్టి తీర్పు ఇచ్చారు. ఆవిడ్ని తొలగించడం అన్యాయం, అన్యాయంగా తొలగించారు కాబట్టి ఆవిడకి ఆవిడ ఉద్యోగం తిరిగి ఇవ్వవలసిందే అని. ఈ కేసు పెండింగ్ 18 సంవత్సరాలు ఉన్నా కూడా అప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆవిడ్ని సర్వీస్లో ఉన్నట్టుగా ఈ 18 సంవత్సరాలు చూసి ఆవిడకి జీతం కట్టి ఈ 18 సంవత్సరాలు ఇవ్వవలసిందే అని తీర్పు చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఈ మధ్య సంవత్సర జీతం ఆవిడకి చెల్లించవలసిందే, అంటే ఈ 18 సంవత్సరాల జీతం ఆవిడకి చెల్లించవలసిందే. ఉద్యోగం చేయకపోయినా ఉద్యోగంలో ఉన్నట్టుగానే ట్రీట్ చేసి. ఈ case Jyotsnadevi versus State of Assam and others. ఈ తీర్పు 25 సెప్టెంబర్ 2025 నాడు ఇవ్వడం జరిగింది. ఈ ఇన్నేళ్ళు ఆవిడ ఉద్యోగం లేకుండా 18 సంవత్సరాలు ఖాళీగా ఉంది. ఆవిడని ఉద్యోగం నుంచి తొలగించారు. ఈ 18 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగి 18 సంవత్సరాల తర్వాత ఆవిడ కేసు గెలిచింది. ఈ 18 సంవత్సరాలు కూడా ఆవిడ ఉద్యోగంలో ఉన్నట్టుగానే ట్రీట్ చేసి జీతం కట్టి ఇవ్వాలి అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.